నమస్కారం అండి, this is hashtag U. Ambati Rambabu వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఏం పీకలేదు, ఓడిపోయి కూర్చున్న తర్వాత కూడా ఏం పీకట్లేదు. రాష్ట్రానికి మట్టేసి బురదేసి ఉన్నాళ్ల పాపం అంతా వీళ్ళు నెత్తి మీద వేసుకుని విచ్చలవిడిగా తిరగటమే పనిగా పెట్టుకుని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. This is fact. కూర్చునంట దేవుడంట జనాల మీద కోపంతోనూ Chandrababu నాయుడు గారి మీద కోపంతోనూ కసి తీర్చుకుంటున్న విధంలో దేవుడు పాపాలన్నింటినీ, బాబు గారు చేసిన పాపాలు, ప్రజలపైన ప్రజల పాపాలు దేవుడు అనేవాడు రివెంజ్ తీర్చుకుంటున్నారంట. ఏ ప్రపంచంలో బతుకుతున్నావే నువ్వు? ఏ మతానికి సంబంధించిన ఆచారం చెప్తున్నావు నువ్వు? తెలుగోడివే కదా, హిందువే కదా. నువ్వేం కూర్చుని లాస్ట్ మనకున్న అక్కడేంటి చైర్మన్లు, టీటీడీ చైర్మన్లు వేరే రిలీజన్ నుంచి ఇంట్లో ఫాలో అయ్యే ఒక రిలీజన్ ఒకటి, బయటకు వచ్చి చెప్పే రిలీజన్ ఒకటి, అక్కడ ఉన్నది రాయే అని చెప్పి చేసిన కమెంట్లు, ఈ పిచ్చి కమెంట్లు అన్నీ చేసే రిలీజన్ అయితే కాదు కదా, ఒకే రిలీజన్కి సంబంధించినాడు కదా అంబటి. ఇప్పుడు దాకా నేను మాట్లాడిన ప్రతిసారి I thought you had some sense, కనీసం క్లియర్గా you had some sense అని. ఈరోజు కూర్చుని ఆయన చేసిన వీడియోలో తంబేం పెట్టారంటేనండి, దేవాలయాల్లో ప్రమాదాలకి Chandrababu పాపమే కారణం, అయితే లాస్ట్ ఐదేళ్ళు ముప్పై వేల మంది పైగా చనిపోతే దానికి కారణం మీ Jagan Mohan Reddy చేసిన పాపాలదా, అత్యాసదా చెప్పు. ఆ లంక లాంటి ప్యాలెస్లో కూర్చుని డబ్బులు దంచుకోవడమే ప్రాసెస్ కింద పెట్టుకుని రాష్ట్ర జనాలను చీకి పిప్పి చేసిందంతా మీ పాపమేనా? వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి కూర్చుని తిరుపతికి ఏడు కొండలు ఎందుకు, మూడు కొండలు చాలే, మిగతా మూడు కొండలు వేరే వాటికి ఇద్దామన్న పాపం తగిలిందా? రాష్ట్ర ప్రజలు అట్టాడిపోతున్నారు ఈరోజు. తిరుపతి ప్రసాదంలో కల్తీ చేసిన పాపం అంతా ఊరికే పోతుందా మీది? రాయి అని కూడా అన్నాడు టీటీడీ ఒక చైర్మన్. ఇలా ఉంటాయి. అతను చేసిన వీడియో ఫైవ్ మినిట్స్ ఉంది, వేస్ట్ ఆఫ్ మచ్ టైం చేయకూడదు. కానీ ఇలాంటి వాళ్ళందరూ చేసే దుష్ప్రచారాలు, చనిపోవటమే ఆలస్యం. తుఫాన్ వచ్చినప్పుడు Jagan Mohan Reddy వన్ డే వెళ్ళి వచ్చి వెళ్ళిపోతారు, అవసరం లేదు, ప్రాణ నష్టం ఏం జరగలేదు. కానీ ఇప్పుడు ఎక్కడైతే ఒక దుర్మరణాలు జరిగినాయో, శవాలు తేలినాయో, మళ్ళీ పర్యటన మొదలవుతుంది. ఇప్పుడు చూడండి,
నమస్తే. మోంథా తుఫాన్ ఉత్తరాంధ్రాన్ని గడగడలాడిస్తుంది అనుకున్నాం, కానీ తక్కువలోనే పోయింది. ఎక్కువ మరణాలు సంభవించలేదు, ఆస్తి నష్టము జరగలేదు, పంటలు మాత్రం తీవ్రంగా దెబ్బతిన్నాయి. పర్వాలేదులే అనుకుంటున్నటువంటి తరుణంలో ఉత్తరాంధ్ర నుంచి ఒక పిడుగులాంటి వార్త ఇవాళ మధ్యాహ్నం అందింది. చాలా బాధాకరం. Kasibugga లో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తొక్కిసలాటలో తొమ్మిది మంది అక్కడికక్కడే మరణించారు. సుమారుగా పదిహేను నుంచి ఇరవై మంది క్షతగాత్రులై ఆసుపత్రిలో ఉన్నారు. ఇంకా మరణాల సంఖ్య పెరిగేటటువంటి అవకాశం ఉందని ఆందోళన చెందుతున్నారు.
నువ్వు ఎక్కువగా ఆశపడకు, మరణాల సంఖ్య ఏం పెరగట్లేదు, స్టేబుల్గానే ఉంది. రెండోది, ఆశించామేంటి? ఆంధ్రాలో తుఫాన్ ఎక్కువగా ఉంటుందని చెప్పి ఆశించామేంటి? ఎవరన్నా ఆశిస్తారా ఇలాంటివన్నీ?
ఏమన్నా అర్థం ఉందా? ఆశిస్తే ఏం జరగాలి? ప్రాణ నష్టం జరగాలి కదా నీకు. ఆశించడం ఏంటే రాష్ట్రం నుంచి ఇదంతా? అసలు మనందరం ఏం పదాలు వాడుతున్నామో ఆలోచిస్తున్నామా? అదే ఉండదు. మేము ఆశించాము, జరగలేదు, ప్రాణ నష్టం పెద్దగా జరగలేదు. ప్రాణ నష్టం ఎందుకు జరగలేదో కూడా చెప్పడానికి నీకు ధైర్యం ఉండదు. ప్రాణ నష్టం ఎందుకు జరగలేదు అంటే రియల్ టైం గవర్నెన్స్లో Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కూర్చుని తుఫాన్ ఎక్కడెక్కడ హిట్ అవుతుందో ముందే ఏరియాస్ నుంచి ఇవాక్యువేట్ చేసే జనాల్ని, అది కాకుండా నెక్స్ట్ పదిహేను రోజుల్లో డెలివరీకి ఉన్న మహిళలందరినీ సేఫ్ ఏరియాస్లో పెట్టి ఎమ్మెల్యేస్ అందరూ పునరావాస కేంద్రాల కింద ఏర్పాటు చేసి సదుపాయాలన్నీ కూర్చి ఇదంతా పక్కన పెడితే నిద్రపోకుండా రాత్రింబగళ్ళు ముఖ్యమంత్రి డైరెక్ట్గా కూర్చుని ఆదేశాలు ఇచ్చి పోల్లు ఎక్కడెక్కడ పడిపోతున్నాయో కూడా చూసుకుని వాటిని ఇమ్మీడియట్గా కరెంట్ కొన్ని గంటల్లో రెస్టోర్ చేసి చెట్లు హైవే మీద పడిపోతున్నా ఎక్కడా కూడా రోడ్ మీద వెళ్ళే వెహికల్స్కి ఇబ్బంది కలగకుండా ట్రాన్స్పోర్టేషన్ సవ్యంగా జరగటానికి అక్కడ పడిపోయిన చెట్టుని తీసి ఇమ్మీడియట్గా స్పాట్లో రెక్టిఫికేషన్ జరిగితే చూసి దాని గురించి మాట్లాడడానికి పనికిరాని నీ నాలిక. ఏం చెప్పాలి దీని గురించి? ఇంకా ఊహించావా ఇంకా నష్టం జరగాలని? ఇంకేం కాదు, లాస్ట్ టైం సీఎం అదే సాక్షి టీవీ, సాక్షి టీవీలో పెట్టారు. ఏంటి సీఎం కాకపోయినా సీఎంగా పదవిలో లేకపోయినా ఏంటి అదొక పిచ్చ లైన్ ఒకటి ఉంది. Jagan Mohan Reddy ఆపేశాడా? ఏం ఆపాడు? ఏం ఆపాడు? మీరు ఉన్నప్పుడల్లా ఎలా జరిగిందో చూసాం కదా. రాత్రి పడుకుంటే పొద్దున్న లేచి చూద్దాంలే తొందర ఏంటి అన్న రీతిలో ఉండేది. రియల్ టైం గవర్నెన్స్ స్పెల్లింగ్ కూడా రాదు మనకి. ఎవరు నష్టపోలేదు, తొమ్మిది మంది చనిపోయారు, పదిహేను మంది దాకా హాస్పిటల్ అడ్మిట్ అయితే వాళ్ళు డే సేఫ్గా ఉన్నారు, వాళ్ళకి ఏం జరగదు, జరగకూడదు.
దీనికి బాధ్యులు ఎవరు?
ఎవరు?
దీనికి బాధ్యులు ప్రభుత్వం కాదని, అది కేవలం ఒక ప్రైవేటు ఆలయమని తోసిపుచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఎందుకంటే పబ్లిక్లో అయినా ప్రైవేట్లో అయినా ఎక్కడైనా అత్యధికమైన జనాభా వస్తున్నప్పుడు రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానిది, హోంశాఖది, పోలీసు వారిది. కానీ ఇక్కడ చాలా అజాగ్రత్త చేశారనేటువంటి మాటలు వినిపిస్తున్నాయి. దీనికి ప్రధానంగా ప్రభుత్వ అసమర్థత కారణం అనేటువంటి మాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక ప్రైవేట్ టెంపుల్. ప్రైవేట్ టెంపుల్లో వాళ్ళు పర్మిషన్ సీక్ చేయకపోయినా ఆరుగురు పోలీసుల్ని ప్రభుత్వం వాళ్ళకు వాళ్ళే పంపించారు. ఇది అసమర్థత కాదు, ముందు చూపు చర్య. అసమర్థత అంటే ఏంటంటే లాస్ట్ ప్రభుత్వంలో Jagan Mohan Reddy నోస్ కింద, ముక్కు కింద లిక్కర్ కుంభకోణం అనేది ఒకటి జరిగి ముప్పై వేల మందికి కల్తీ షేర్ స్పిరిట్ పోసి ఫేక్ లేబుల్స్ వేసి ఇండియన్ మేడ్ ఫారెన్ లిక్కర్స్ అన్నిటినీ డూప్లికేట్ చేసి ర్యాకెట్స్ నడిపి రాష్ట్రంలో అందరికీ మద్యపాన నిషేధం చేస్తా అని గవర్నమెంటే కల్తీ సరఫరా చేసి ముసుగులో కూర్చొని డబ్బులు దున్నుకున్నప్పుడు నువ్వు మాట్లాడకుండా కూర్చున్నావు చూడు, అది అసమర్థత. నీకు పోలవరం అర్థం కాకపోయినా, ఏం పీకాలో తెలియకపోయినా అదే శాఖలో మంత్రి స్వర్గం వస్తే చాలు కదా అని చెప్పి కూర్చుని పదవిని ఎంజాయ్ చేసావు చూడు, అది అసమర్థత. అసలైన అసమర్థత ఏంటో తెలుసా? జనాలని వ్యతిరేకించి ఆ రోజు కారు దుమ్ము దులపకుండా పోలవరం ఎందుకు కంప్లీట్ అవ్వట్లేదు, వాల్ హైట్ ఎందుకు రెడ్యూస్ చేస్తున్నారు అని చెప్పి నిన్ను దులపకుండా కూర్చున్నారు చూడు, అది ప్రజల అసమర్థత. దులిపినా కూడా నీళ్ళంటే ఆగేవాళ్ళు కాదులే.
దుమ్మి లేపి పోసేవాళ్ళు జనాల మీద. బూతులు తిట్టడంలో ఎక్స్పర్ట్, ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మాట్లాడడంలో నువ్వు ఎక్స్పర్ట్. నీ నాలుగుకి పదునెంత ఉంటుందో ఎవరికీ తెలియదు. అసమర్థత గురించి మాట్లాడతావా నువ్వు ఈరోజు? ముందస్తు చర్యలు తీసుకుని ఆరుగురు పోలీసులను ఆల్రెడీ పంపించాక అన్ఎక్స్పెక్టెడ్ క్రౌడ్ వస్తే జరిగిన ఒక ఇష్యూ మీద ఖచ్చితంగా అందరూ బాధపడాలి. కానీ దాన్ని పొలిటికలైజ్ చేసి దేవుణ్ణి జనాల్ని వాడేసి ఇప్పుడున్న సీఎంకి ఆ పాపం అంటగడతావా? అర్థం ఉందా? రాష్ట్రంలో నిన్న ఒకడు ఎవడన్నా చదువుకున్నాడా చూస్తాడా ఈ మాటలు మాట్లాడితే? అనాగరికంగా ఉంది నీ మాటలన్నీ.
అని అందరికీ అందుతా ఉంది. అంతేకాదు, మరి ఏమిటో దురదృష్టం నాకు తెలియదు కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దేవాలయాల్లో తొక్కిసలాటలు, ప్రమాదాలు కని విని ఎరుగని రీతిలో ప్రాణాలు కోల్పోవటం. తిరుపతి ఎంత పెద్ద దేవాలయం, ప్రపంచంలోనే గొప్ప హిందూ దేవాలయం, ఎప్పుడు ఇన్ని మరణాలు సంభవించలా. ఏకాదశి రోజున వైకుంఠ ఏకాదశి సందర్భంగా దర్శనాలకు టిక్కెట్లు ఇచ్చే సందర్భంలో ఆరుగురు తొక్కిసలాటలు అక్కడికక్కడే మరణించారు. ఎప్పుడూ ఇలాంటి అశుభం తిరుపతిలో జరగలేదు. ఏమిటో ఈ వింత నాకు అర్థం కావటం లేదు. దీనికి బాధ్యులెవరో ఎవరికీ అర్థం కావటం లేదు. మరొక అంశం, చందనోత్సవ సందర్భంగా సింహాచలంలో గోడ కూలి, అప్పుడే కట్టినటువంటి గోడ కూలి ఎనిమిది మంది మరణించారు. ఇలా దేవాలయాల్లో వరుసనే ఇలా మరణాలు జరుగుతూ ఉన్నాయి, తొక్కిసలాట కానీ ప్రమాదాలు కానీ. ఇది లేటెస్ట్గా జరిగినటువంటి సంఘటన. ఏమిటిది, ఈ వైపరీత్యానికి గల కారణం ఏమిటి అనేది ఇవాళ అందరూ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఒక సంఘటన అంటే ఏదో దురదృష్టం అనుకోవచ్చు, వరుసగా ఆలయాల్లో ఇలా జరుగుతున్నది అంటే భగవంతుడికి ఏమైనా కోపం వచ్చిందా, ఈ ప్రభుత్వం మీద ఏమైనా కోపం వచ్చిందా, లేక ప్రజల మీద ఏమైనా కోపం వచ్చిందా అనేటువంటి సందేహం.
ప్రజలకు కోపం ఉంటుందా? ప్రజల మీద దేవుడు కోపం ఉంటుందా? దేవుడు అనేవాడు తత్వం తెలుసా నీకు అసలు? చదువుకున్నాడువేనా? కరుణామయుడు దేవుడు. దేవుడు కోపం వస్తుందా? పోనీ Jagan Mohan Reddy క్రిస్టియానిటీలో కూడా కరుణామయ దేవుడు అనే అంటారు కాదా? అసలు కోపం ఎందుకు వచ్చింది చెప్పంటావా? ఇప్పుడు నీకు వినిపిస్తా నాకు. మీ దాంట్లో గుట్కా నవలుకుంటూ కొడాలి వెంకటేశ్వరరావు అని ఒక క్యాండిడేట్ ఉన్నాడు కదా, ఆ క్యాండిడేట్ ఇవన్నీ వాగాడు. అప్పుడు నువ్వు ఖండించలేదు చూడు, జనాలు ఈ రోజు దాకా అతనికి తగిన శాస్తి చేయలేదు చూడు, అందుకని కోపం వచ్చి ఉండొచ్చు. ఒకసారి ఎందామాకు
ఆంజనేయ స్వామి చెయ్యి కొడితే ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మదే.
బొమ్మది.
అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు. పది కేజీలు వెండి ఎత్తుకుపోతే ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు, దాంట్లో మిల్లు కట్టేది లేదు, మిద్దులు కట్టేది లేదు. అంతర్వేదిలో ఒక కోటి రూపాయలు రథాన్ని తగలబెడితే ప్రభుత్వం రథం చేస్తుంది, దానివల్ల దేవుడికి పోయేది ఏమి లేదు.
ఏమయ్యా ఎవడే ఇతను? కొడాలి వెంకటేశ్వరరావు. కొడాలి వెంకటేశ్వరరావు గుర్తున్నాడా? ఎలా వాగాడు ఇక్కడ? ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగిపోతే ఏం పోయింది అక్కడ, వెండిపోతే ఏముంది, మిద్దులు మిద్దులు కడతామా, రథం తగిలిపోతే ఏముంది, కోటి రూపాయలు. ప్రతిదీ రూపాయితో కంపారిజనే తప్ప మీ బతుకులకి ఎప్పుడన్నా విలువలు ఇచ్చారా చెప్పు? ఆ కోపం కూడా దేవుడికి ఉండొచ్చు. ప్రభుత్వం మారినా ఇంకా ఇలాంటి వాగుళ్ళు వాగిన వాళ్ళందరినీ ఎందుకు బొక్కలో వేయలేదు అని ప్రజల మీద కూడా కోపం ఉండొచ్చు దేవుడికి. ఇంకా మీరందరూ బడితి పూజ చేయకుండా ఇలాంటి వాళ్ళని, ప్రభుత్వం మీ అందరికీ నచ్చిన ప్రభుత్వం ఇచ్చాం కదా, మిమ్మల్ని అందరినీ కాపాడే ప్రభుత్వం ఇచ్చాం కదా, ఎందుకు ఇంకా బడితి పూజ చేయలేదు ఈ క్యాండిడేట్లు కానీ దేవుడు కోపం ఉండొచ్చు. ఏమిటి సింహాచలం విషయం వచ్చేటప్పటికి అశోక్ గజపతిరాజు గారిని ఎంత ఏడిపించారో మీ ప్రభుత్వంలో ప్రపంచంలో తెలియనాడంటే వాడు ఎవ్వడో ఉండడు, తెలియదంటే వాడికంటే వెధవ ఇంకోడు ఉండడు. మానసాస్ ట్రస్ట్ని మీరు హింసించినంత విధంగా ఎవ్వడూ హింసించలా, దానిపైన కూడా సింహాచలంలో కోపం ఉండొచ్చు. ఏమంటావు దీనికి? పాపపు మూట వైసీపీ మూట కట్టుకుంది, Jagan Mohan Reddy ప్రభుత్వం మూట కట్టుకుంది. నోరు మెదపడానికి కూడా పనికిరాని ముఖ్యమంత్రిగా వెలగబెట్టిన Jagan Mohan Reddy కొడాలి వెంకటేశ్వర గురించి ఏం మాట్లాడకుండా ఎందుకు కూర్చున్నాడమ్మా? ఆ రోజున ఈ వేదాంత ధర్మకర్త సూచనలు సలహాలు ఇచ్చి నీ నోరు మూతపడిపోయిందా? ఈ రోజు చెప్తున్నా వచ్చి కూర్చుని ఆ తిరుపతి కొండ Jagan Mohan Reddy ఎక్కుతాడు, పట్టు వస్త్రాలు గల భార్య రాదా? రూల్స్ ప్రకారం ఉన్న భార్యాభర్తలు వెళ్ళి బట్టలు ఇవ్వాలన్నా రాదా? దానికి కూడా వెంకటేశ్వర స్వామి గారి కోపం వచ్చి ఉండొచ్చు. ఏంటి రాడా సీఎం ఖచ్చితంగా సతీ సమేతంగా రాడా, ఒక్కడే వచ్చి ఇచ్చి వెళ్ళిపోతాడా అని చెప్పి. ఏమ్మా ఇవన్నీ ఏం మాట్లాడుతున్నావు? రాజశేఖర్ రెడ్డి మీద కూడా కోపం ఉండొచ్చు. ఏడు కొండల వాడ వెంకటరమణ కాపాడు మమ్మల్ని అంటే ఆయన కొండల్ని మూడు కొండలు తీసేద్దాం అన్న ఆలోచన ప్రకటించినాడు. కోపం ఉండొచ్చు, ఎందుకు ఉండకూడదు? ప్రక్షాళన చేయాలని దేవుడు కోరుకుని ఉండొచ్చు. కోపాలు మీ మీద, మీ దరిద్రాలన్నీ ఇప్పుడు రిఫ్లెక్ట్ అవుతున్నాయి అంటే ఎలా ఉంటుంది? సమ్మగుంటుందా? నెయ్యిలో లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అంటే సిట్ ఇప్పుడు దాన్ని వ్యవహరిస్తుంటే దాని రిజల్ట్ రాకముందే నువ్వు కూర్చొని మీడియా ట్రయల్స్ ఏమైనా చేస్తూ ఉంటావు. నువ్వు నీకేం అర్హత ఉందని చెప్పి మాట్లాడుతున్నావు ఈరోజు? కోపం ఇలా ఉండుండొచ్చు. తమాషాలు ఉందా అంబటి నీకు? సింహాచలంలో గోడ కొత్త కట్టారు, రద్దీ ఎక్కువ అవుతున్నప్పుడు ఊహించని వర్షపాతం పడినందువల్ల గోడ కుప్ప కూలింది. ఇది రియల్ ఫ్యాక్ట్. నీ బోడి సిద్ధాంతాలు పక్కన పెట్టు. నువ్వు చెప్పే మాటలకి తిరిగి వచ్చే మాటలు కొడాలి వెంకటేశ్వరరావు అంటే తీసుకొచ్చి వంద మంది నుంచోబెట్టగలుగుతాం లైన్లో, ఎక్కువ తక్కువ మాట్లాడకు. ఇదంతా పక్కన పెడితే తిరుమలలో రద్దీ ఎక్కువైంది ఆ రోజు. ఊహించనట్టుగా జనాలకి ఒక మాస్ హిస్టీరియా లాగా వెళ్తున్నారు టెంపుల్స్కి. అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని సిచ్యువేషన్, అది ఇక్కడే జరిగింది. కానీ మీ ప్రభుత్వంలో ఇంతమంది చనిపోతే ఈ రోజు వచ్చి ఓదార్చిన Jagan Mohan Reddy ఉన్నాడు. తుఫాన్ చర్యలు అప్పుడు ఎక్కడున్నాడమ్మా? ఎక్కడున్నాడు? ప్రైవేట్ టెంపుల్ అయినా గవర్నమెంట్ పదిహేను లక్షలు ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకి ఇచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ టూ ల్యాక్స్ ఇచ్చింది, పదిహేడు లక్షలు వెళ్ళింది. నువ్వు ఎక్కడున్నావు? లాస్ట్ టైం ఎక్కడైనా ఇంత హుటాహుటిన జరిగినాయా reflection? Number two in the cadre Lokesh గారు వెళ్ళి పలకరించారు. మీ దాంట్లో వన్ కాదు కదా, ఫైవ్ కూడా రాడెవడు.
మాట్లాడుతున్నావు నువ్వు కూర్చుని శాపాలు శాపనద్దాల గురించి. రాష్ట్ర ప్రజల మీద కోపం ఉందా? ఏ మీకు ఓటే లేదని చెప్పి దేవుడు అలిగాడు మా పైన? Don't use barbaric language. తీసుకొచ్చి దేవుణ్ణి కోపాలు ఆగ్రహాలు తీసుకురాకు.
తప్పనిసరిగా కలుగుతాయి. నేను అంటాను, ఇది Chandrababu నాయుడు గారి అసమర్థత. అసమర్థతే కాదు, ఆయన పాపం చేస్తున్నారని కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ప్రపంచంలోనే హైందవ మతానికే చాలా గొప్ప దేవాలయం.
కరెక్ట్,
ఆ దేవాలయాన్ని అడ్డం పెట్టుకునే రాజకీయం చేయాలని ప్రయత్నం చేయటం, ఆ దేవాలయ ప్రసాదం మీద అనేక పుకార్లు పుట్టించటం, చివరికి ఆ ప్రసాదంలో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, పశువు కొవ్వు కలిసిందని చెప్పటం, ఆ లడ్డూలు ప్రపంచవ్యాప్తంగా భక్తులు తిన్నారని ప్రచారం చేయటం ఎంత మహాపచారం చెప్పండి. ఈ మహాపచారానికి ప్రతిఫలమే ఇది అనేటువంటి భావన హిందూ మతస్థుల్లో కలుగుతుందని ఈ సందర్భంగా నేను
ఓకేం కాదు నువ్వు చెప్తే ఇక్కడ ఎవరికి కలగట్లేదు కానీ ఓవర్ యాక్షన్ ఆపు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఒకటి అర్థం చేసుకోవాలి అంబటి గారు, ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇక్కడ మీరు చెప్పినట్టు తిరుమలలో ఇలా జరిగింది అనుకోండి, అసలు తిరుమలకు అన్యాయం చేసి రూల్స్ అన్నింటినీ పక్కన పడేసి విచ్చలు పెడతానని ప్రోత్సహించింది ఎవరు? Jagan Mohan Reddy, రాజశేఖర రెడ్డి. డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టడా? ఏమంత గొప్ప నువ్వు? ప్రజాసేవకుడువా లేకపోతే ప్రజలపైన రాజువా? ఆఫ్టర్ ఆల్ ప్రజాసేవకుడు, మేము అనుకుంటే ఉంటాం, లేకపోతే పోతే పోతావు. ఇది ప్రతి ఒక్క నాయకుడికి వర్తిస్తుంది, not even for Jaganmohan Reddy, even for Chandrababu Naidu garu, Lokesh garu, Jaganmohan Reddy గారు, ఎవరైనా కూడా. మేము ఓట్లు వేస్తే మీరు ఉండాలి, లేకపోతే పోవాలి. ప్రజాసేవకులే డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టరా? What nonsense is this? తీసుకొచ్చేసి రిలీజియస్ ప్లేసెస్లో సెక్యులారిటీ ఫీలింగ్ తీసుకొస్తారా? సెక్యులారిటీ రిలీజియస్ ప్లేసెస్ అప్లై అవుతాయా మరి? రిలీజియస్ ఫీలింగ్స్ అన్ని ఈ తొక్కలో డిస్క్రిమినేషన్స్ మనకి రావు. అలాంటి మినిమం కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా, ఆగమ శాస్త్రంలో వాళ్ళకున్న రిక్విజిట్స్ ఫాలో అవ్వకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడి తీసుకొచ్చే జనాల ముందుంటే దేవుడు అలిగాడా? హిందువులందరూ మనోభావాలు దెబ్బతిన్నాయా? అందుచేతనే ఇలాంటివి జరుగుతున్నాయా? ఏమన్నా అర్థం ఉందా నువ్వు మాట్లాడేదానికి? రెక్టిఫికేషన్ ప్రాసెస్ ఎంత ఫాస్ట్గా ఉంది అంటే నీ కుళ్ళు. ఎందుకని అప్పుడు మేము కలిపిన కొవ్వు పదార్థాలన్నింటినీ ఈరోజు ఎక్స్పోజ్ చేస్తున్నారు. ఆ రోజు మేము దేవుడే కదా, విగ్రహమే కదా, శిలా రాయి కదా, మనం ఎండేసి ఏదన్నా చేసుకోవచ్చు అని చెప్పి ఒక నమ్మకం లేకుండా తిరుపతిని వాడేసుకుని విచ్చలు పెడతాననుకున్నారు చూడు. దేవుడు నోరు మూసి కూర్చోరమ్మా. ప్రతి ఒక్కళ్ళలో ఉన్న దేవుడు ఉంటారు చూడండి, ఆత్మలు, వాళ్ళు తిరగబడి చెప్పుతూ కొడతారు ఏదో ఒక రోజు. ఆ ప్రసాదాలు తిన్నాళ్ళ బాధ నీకేం తెలుసు? నీకేం తెలుసు? మొన్నే అరెస్ట్ అయ్యాడు కదా ఒకటి పిఏ, సిట్టింగ్గా వ్యవహరిస్తుంది కదా, బయటకు వస్తాయి కంగారు పడకు. ఇవన్నీ పక్కన పెడితే ఈ పాపపు మూట, అసలు మీరు క్యారీ చేసిన పాపపు మూట ఎంత బరువైందంటే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలు పడేసింది. ఇదండి హిందూ మతంలోనూ Chandrababu నాయుడు పైన చిచ్చులు లేపాలని చెప్పి మతం అన్న పేరు అడ్డు పెట్టుకుని ప్రతి జరిగిన దుర్ఘటన పైన దేవుడు ఆ పాపం Chandrababu నాయుడు గారిది, ప్రజలపైన ఆగ్రహంగా ఉన్నాడని చెప్పి విచ్చలవిడిగా చెరలేకపోతున్న ఒక అజ్ఞానిలా మాట్లాడుతున్న ఫస్ట్ టైం ambati rambabu గురించి మీ ఒపీనియన్ ఏంటో కమెంట్స్లో మెన్షన్ చేయండి. That's all for now. Thank you.